ఆగస్టు 15 నుంచి నగరంలో 5 ప్రాంతాల్లో అన్న క్యాంటీన్ల ద్వారా పేదవారికి 5 రూపాయలకే నాణ్యమైన భోజనం అందించడం జరుగుతుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు తెలిపారు. కాకినాడ నగరంలో స్థానిక అన్నమ్మఘాటి సెంటర్ వద్ద గల అన్నా క్యాంటీన్ను ఎమ్మెల్యే పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండబాబు మాట్లాడుతూ నగరంలో 5 ప్రాంతాల్లో అన్నా క్యాంటీన్లు ఆగస్టు 15 నుంచి ప్రారంభించడం జరుగుతుందన్నారు. గత వైసీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను రద్దు చేయడం వలన పేద ప్రజలకు భోజనం లేక అనేక ఇబ్బందులు పడ్డారని అన్నారు. గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లను పాలకులు స్వార్థ ప్రయోజనాలకు ఉపయోగించుకోవడం జరిగిందని విమర్శించారు. కూటమి ప్రభుత్వంలో ప్రజలకు సంక్షేమ పాలన అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నగర అధ్యక్షుడు మల్లిపూడి వీరు, ప్రధాన కార్యదర్శి తుమ్మల రమేష్, స్థానిక నాయకులు పాలిక నాని, గెడ్డం పూర్ణ చంద్రశేఖర్, పాలిక సాయి సూర్య, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ తెలుసు, అన్నా క్యాంటీన్ పెట్టి పేదవాడు ఆకలి తీర్చాము ఆ రోజున. ఆనాడు 2014లో ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి పేదవాడికి అన్నం పెట్టాలన్న ఆలోచనతో అన్నా క్యాంటీన్ పెట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలందరూ కూడా, కాకినాడ ప్రజలకి. ఈ కాకినాడ నగరంలో 5 అన్నా క్యాంటీన్లు పెట్టాం. ఆ రోజున అన్నా క్యాంటీన్లు పెట్టి 5 రూపాయలకే భోజనం పెట్టామండి. ఎంతోమంది సంతోషంగా ఆనందంగా భోజనం చేసేవారు. అలాంటి అన్నా క్యాంటీన్ 2019 తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ మూసేయడం జరిగింది. మూసేసిన తర్వాత కాకినాడ ప్రజలకే కాదు, రాష్ట్రంలో అన్ని చోట్ల ఓపెన్ చేసినప్పుడు ప్రజలందరూ కూడా రోడ్లపైకి వచ్చారు. 5 రూపాయలకి అన్నం పెట్టేవారు, మేము ఇక్కడ తినేవాళ్ళం, ఈ రోజు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం, అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేశారు. అయినా సరే ప్రభుత్వం పట్టించుకోలేదు, వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఆ రోజు మేము కూడా చెప్పాం ప్రజల తరఫున, సో అన్నా క్యాంటీన్ పెడితే మీకు పేరు నచ్చలేదేమో, పేరు మార్చుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు మీ పేరుని పెట్టుకోండి, పోనీ మీ పేరు కాకపోయినా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టుకోండి, పేదవాడు ఆకలి తీర్చమని కూడా రిక్వెస్ట్ చేసామండి, బతిమాలామండి. అయినా సరే ఓపెన్ చేయకుండా అన్నా క్యాంటీన్ మూసేయడం జరిగింది. మీకు అందరికీ తెలిసి అన్నా క్యాంటీన్ మూసేసండి. ఇప్పుడు మన జానపర అన్నంఘాటి సెంటర్లో ఉన్నాం, ఇక్కడ పెట్టాం. దీన్ని సిమెంట్ వేసుకుని సిమెంట్ గోడం కింద వాడుకుని వ్యాపారం చేసుకున్నారండి. అందులో ఫ్యాన్లు పట్టుకు వెళ్ళిపోయారు, వాష్ బేసిన్లు పట్టుకుపోయారు, అన్నీ పట్టుకుపోయారు, గోడం కింద వాడుకున్నారు. అదేవిధంగా కొన్ని చోట్ల అయితే నైట్ టైం బార్ కింద వాడుకునేవారండి. బార్ కింద మందు తాగుతూ అక్కడ అసంఘిక కార్యక్రమాలు చేస్తూ ఇవన్నీ చేస్తుంటే దాన్ని కూడా అడ్డుకున్నాం ఆ రోజున. అంటే వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రజల పక్షాన పనిచేయలేదు, ప్రజలపైన అవగాహన లేదు, పేదవాడిపైన అవగాహన లేదని చెప్పడానికి అంటే ఉదాహరణ ఏముందండి? ఆ విధంగా పేదవాడి ఆ రోజు ఆకలి తీరిస్తే దాన్ని కూడా దూరం చేశాడండి. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది ఈ రోజున, అదే అన్న క్యాంటీన్లు మళ్ళీ ప్రారంభిస్తున్నాం. ఆగస్టు 15న ప్రారంభించి ఈ రాష్ట్రంలో పేదవాడు ఆకలి తీరుస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి.
కాకినాడ కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి ఆధ్వర్యంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం. అందిన అర్జీలను సత్వరమే పరిష్కరించాలని అధికారులను ఆదేశించిన కలెక్టర్. కాకినాడ పరిసర ప్రాంతాల్లో గంజాయి సరఫరా చేస్తున్న ఆరుగురిని అరెస్ట్ చేసిన ఇంద్రపాలెం పోలీసులు. 7.5 కేజీల గంజాయి, 2 మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించిన కాకినాడ డీఎస్పీ డాక్టర్ కె హనుమంతరావు. ఆగస్టు 15 నుంచి కాకినాడ నగరంలో 5 ప్రాంతాల్లో అన్నా క్యాంటీన్ల ఏర్పాటు. పేదవాడికి 5 రూపాయలకే నాణ్యమైన భోజనం అందించడం జరుగుతుందన్న కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.